హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఆలుగడ్డ బియ్యంతో సబ్బు చేస్తున్నా. ఒక రెండు స్పూన్లు బియ్యం తీసుకోవాలి. బియ్యం తీసుకొని మంచినీళ్ళతోటి ఒక మూడు నాలుగు సార్లు కడగాలి. బాగా నీళ్ళు అనేది వాటర్ తెల్లగా అయ్యే వరకు కడిగి పెట్టుకోవాలి. మళ్ళీ మంచినీళ్ళు పోసి ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. లేకపోతే ఓవర్ నైట్ అయినా నానబెట్టవచ్చు. ఒక నాలుగైదు గంటలు నానబెట్టిన నేను. నానబెట్టి వాటర్ తీసేసుకోవాలి. ఈ వాటర్ తోటి పింపుల్స్ ఉంటే ఆ వాటర్ తోటి కడిగితే మంచిగా పింపుల్స్ ఈజీగా తక్కువ అవుతాయి అనమాట. తర్వాత మనం ఈ నా నీళ్ళు బియ్యం నీళ్ళన్నీ పోయేదాకా పక్కకు పెట్టుకొని ఎండకు ఎండబెట్టుకోవాలి. మంచి ఇట్లా పొడి పొడి అయ్యే వరకు, అగో ఎంత పొడి పొడి అయినాయి కదా, మొత్తం ఎండే వరకు ఎండకు పెట్టుకోవాలి. లేకపోతే నైట్ ఆరబోస్తే బయట ఇంట్లో అయినా ఆరబెట్టుకోవచ్చు. మంచిగా ఎండిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా మనం బియ్యం పిండి మెత్తగా పట్టుకోవాలి. ఏమన్నా పైన రవ్వ రవ్వలాగా ఉందనుకో జల్లెడ పట్టుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ ఏమన్నా పైన ఇట్లా రవ్వలాగా వెళ్తే మళ్ళీ మిక్సీ పట్టుకొని మళ్ళీ వేసుకోవచ్చు. కానీ ఆ రవ్వ రవ్వ ఉండొద్దు అనమాట, మెత్తగా ఉండాలి బియ్యం పిండి అనేది. ఇది పక్కకు పెట్టేసుకోవాలి. బియ్యం పిండి మొత్తం ఇట్లా పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఎంత మెత్తగా అయింది చూసిరా. తర్వాత ఆలుగడ్డ పొట్టు తీసుకోవాలన్నమాట. ఆయిల్ స్కిన్ ఉన్నోళ్ళైనా, ముఖానికి పింపుల్స్ ఉన్న వాళ్ళైనా మంచిగా ఇది వాడితే ఈజీగా మంచిగా తక్కువ అవుతాయి అనమాట. నీట్గా ఫేర్గా అవుతుంది ఫేస్ అయితే. మనం అన్నీ మంచిగా న్యాచురల్గా ఇవే వేస్తున్నాం కదా, మంచి ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఆలుగడ్డ మొత్తం చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసి కడిగి ఇక చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు చేసి ఒక గిన్నెలకు వేసుకోవచ్చు. లేకపోతే మనం కొబ్బరి గీరేది ఉంటుంది కదా, దాంతోటైనా తురుముకోవచ్చు అనమాట. దాంతో అయితే టైం వేస్ట్ అవుతుంది అనుకుంటే ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ గిన్నెలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేసుకోవద్దు అన్నట్టు. వాటర్ వేసుకోకుండా మెత్తగా మిక్సీ పట్టి ఒక గిన్నె పెట్టి దాని మీద ఒకటి వైట్ కర్చి పైన కాటన్ క్లాత్ అయినా వేసుకొని దాంట్లో ఈ ఆలుగడ్డ పేస్ట్ పోసి పోసి మంచిగా గట్టిగా వాటర్ అనేది మొత్తం పిండి వేసుకోవాలన్నమాట. గిన్నెలకు వాటర్ వేయొద్దు అసలు. గట్టిగా పిండుకుంటే మంచి ఒక చిన్న చాయ్ గ్లాస్ అన్ని వాటర్ వస్తాయి అన్నట్టు. ఈ పేస్ట్ కూడా పడేయని అవసరం లేదు. మంచిగా ముఖానికి రాస్తే పింపుల్స్ కూడా ఈజీగా తక్కువ అవుతాయి అన్నమాట. లేకపోతే మన చెట్లు ఉన్నా కానీ చెట్లకు కూడా వేసుకోవచ్చు, మంచిగా బలం వస్తుంది. తర్వాత వాటర్ పిండుకున్న తర్వాత మళ్ళీ ఆ వాటర్ చాలాసేపు ఉండొద్దు, నల్లగా అయిపోతాయి అన్నమాట. తర్వాత అలోవెరా జెల్లు మన షాప్లో దొరికిందైనా వేయచ్చు, మన ఇంట్లో ఉన్న అలోవెరా జెల్ అయినా వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్నది కదా అన్నట్టు నేను బయట వేయలేదు. మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి లోపల ఉన్న గుజ్జు మాత్రమే వేసుకోవాలి, పైన పొట్టు వేయొద్దు. మీకు ఇంత రిస్క్ వద్దులే అనుకుంటే ఆలుగడ్డ మిక్సీకి వేస్తాం కదా, అప్పుడే అందులో చెక్కు తీసేసుకొని మిక్సీకి వేసుకోవచ్చు అనమాట. మంచిగా మెత్తగా అవుతుంది. నేను అట్లా వేయలేదు. ఈ బియ్యం పిండి పోసుకోవాలి. అలాగే కలమంద గుజ్జు వేసిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న బియ్యం పిండి వేసుకోవాలి.
వేసుకొని రోజ్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ అన్ని వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఒక స్పూన్ వాటర్ వేసుకుంటే, రోజ్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక పావు స్పూను పసుపు వేసుకోవచ్చు. తర్వాత కుంకుమ పువ్వు వేసుకోవాలి. కుంకుమ పువ్వు మీ ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసుకోవాలన్నమాట. అది క్లిప్ మిస్ అయింది. వేసుకొని ఇంకా అలోవెరా జెల్ అనేది మొత్తం అలా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. తర్వాత సోప్ వేసి ఉంటుంది అనమాట. నేను అమెజాన్లో తీసుకున్న half K G one fifty one sixty rupees పడింది. ఓ చాలా రోజులు అవుతుంది తీసుకొని. ఇంతకుముందు కూడా వేరే సబ్బులు చేసి పెట్టినాం, చాలా బాగా పనిచేస్తాయి. ఈ సోప్ వేసి లేకపోతే పేర్స్ సోపులు ఉంటాయి కదా, అవి షాప్లో దొరుకుతాయి, అవైనా వేసుకోవచ్చు అనమాట. గ్లిజరిన్ లేని సబ్బులు వేసుకోవాలన్నమాట. ఇలా గ్లిజ గ్లిజరిన్ ఉండదు కదా, అవి అన్నమాట. తర్వాత కడాయి పెట్టి అందులో ఒక చెంబు వాటర్ వేసుకొని స్టాండ్ పెట్టాలి. స్టాండ్ పెట్టి డబల్ బాయిలింగ్ చేయాలన్నమాట. స్టాండ్ మీద గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో సోప్ వేసి వేసుకోవాలి. వేసుకొని ఇంకా నీ కింద వాటర్ బాగా మసలాలన్నమాట. మసిలితే పైన గిన్నెకి వేడి తగిలి ఇట్లా మంచిగా కరిగిపోతుంది అనమాట. సోప్ వేసు బాగా కలుపుకోవాలి. మొత్తం కంప్లీట్గా కరిగే వరకు కలుపుకోవాలన్నమాట. తొందరనే కరుగుతుంది, ఒక రెండు మూడు నిమిషాలలో మంచిగా కరిగిపోతుంది అనమాట. అందులో సోపేసి ఉండలు లేకుండా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత మనం బియ్యం ఆలుగడ్డ వాటర్ ఉంది కదా, అవి వేసుకోవాలి. అందులో వేసుకొని ఒక నిమిషం పాటు అట్లా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పసుపు వద్దనుకుంటే మీ ఇష్టం, స్కిప్ చేసుకోవచ్చు. పసుపు వేయకపోతే తెల్లగా ఉంటాయి అన్నమాట సోపులు. ఇవి సోప్ వేసి వేసినాం కదా, పసుపు అయితే ఇట్లా కలర్ వస్తుంది అన్నట్టు. తర్వాత ఇంకా ఈ సోప్ ఇది సోప్ సోప్ మౌల్డ్ ఉంటుంది కదా, ఆ మౌల్డ్లో పోసుకోవాలి. అది లేదనుకో మనం గ్లాసులు కటోరలు ఉంటాయి కదా, వాటికి కొబ్బరి నూనె రాసుకొని ఆ వాటిలన్నీ వేసుకోవచ్చు. ఇదైతే సిలికాన్ అనమాట. ఇంకా నూనె అది ఏం అవసరం లేదు. మంచి ఇట్లా చేసిన లిక్విడ్ అనేది అందులో పోసినాం అనుకో, ఈజీగా ఒక నాలుగు గంటలు పక్కకు పెట్టేసుకోవాలి. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రెండు గంటలలో గట్టిగా అయిపోతాయి అనమాట. చూసిరా కుంకుమ పువ్వు ఎంత బాగా కనపడుతుందో. మంచిగా జిడ్డు ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకైనా, కురుపులు ఉన్న వాళ్ళు, పింపుల్స్ ఉన్న వాళ్ళకైనా చాలా చాలా బాగా పనిచేస్తుంది ఈ సోప్ అయితే. ఇక సిలికాన్ మౌల్డ్ ఇది మీషోలోనే ఏమో తీసుకున్నా, నైంటీ నైన్ రూపీస్ పడింది నాకు సిలికాన్ది. ఇది లేకపోతే గిన్నెలలోనైనా కొబ్బరి నూనె రాసి వేసుకోవచ్చు. కొబ్బరి నూనె రాయకుండా పోసినాం అనుకో అతుకపోతుంది. దీనికైతే కొబ్బరి నూనె అవసరం లేదు, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నేను కడిగి చూపిస్తున్నా చూడండి, నురుగు అయితే సూపర్గా వస్తుంది. అంటే నురుగు ఒక్కటే రాదు, మంచిగా ఫేర్గా అవుతుంది అనమాట. ఫేస్ అయినా చేతులు ఏదైనా సరే నురుగు కూడా సూపర్గా వస్తుంది, మంచిగా పనిచేస్తుంది అనమాట ఆలుగడ్డ సోపు. మామూలుగా ఆలుగడ్డ కూడా మనం రసం పిండి ఫేస్ ప్యాక్ వేసుకున్నా కానీ ఎంత బాగా పనిచేస్తుంది. ఇది కూడా అంతే, ఇంకేం లేవు కదా ఇంట్లో, మంచిగా బియ్యం పిండి ఆలుగడ్డ వాటరే కదా, మంచిగా చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్ అయితే మంచిగా మెరుస్తుంది అనమాట. చూసిరా ఎంత బాగా నురుగు వచ్చిందో, చేతులు కూడా తెల్లగా అయిపోతాయి అన్నట్టు. చూసిరా అది కరెంటు పోయిందనమాట, అప్పుడు అంతగానో వెలుగు వస్తలేదు, కనిపిస్తలేదు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.